Welcome back to NR all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇవాళ అయితే చికెన్ రెసిపీతో వచ్చాను. ఇక్కడైతే చికెన్ అయితే చేస్తున్నా అండి. హాఫ్ కేజీ చికెన్, అల్లం పేస్ట్, చికెన్ మసాలా, ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక పచ్చిమిర్చి అంతే అండి. సింపుల్ రెసిపీ. ఇప్పుడైతే కుక్కర్లో చేసి చూపించబోతున్నామండి. ఇక్కడైతే అల్లం పేస్ట్ వేసాను, కొద్దిగా లవంగా, 2 చెక్క, ధనియా పౌడరు, కొబ్బరి, కొత్తిమీర అన్నీ వేసేసుకోవాలి. చూడండి, కొద్దిగా కొత్తిమీర. చూడండి, అవన్నీ మిక్సీ పట్టు. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకొని మసాలా. ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే పెట్టేసానండి. చూడండి, ఆయిల్ అయితే వేసేసాను. కొద్దిగా జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అండి మర్చిపోయా, అలానే ఆనియన్. చూడండి, ఇవి ఎర్రగా కావాలి. కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకో. ఉప్పు అయితే వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. కుక్కర్లో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే చికెన్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ అయితే వేసానండి. ఇందులోనే తగినంత ఉప్పు, పసుపు, ఉప్పు అయితే వేసేసి కలిపేసుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఇలా నీరు ఊరాలండి. ఇంకా కొద్దిసేపు అయితే అలానే ఉంచేద్దాము. చూడండి, ఇప్పుడైతే కారం అయితే వేసేద్దాం. చూడండి, ఇలా వేసి ఇలా చిన్నగా కలపాలి, ముక్క విరగకుండా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడైతే కారం వేస్తాను. ఇప్పుడు మసాలా వేసి విజిల్ అయితే పెట్టేసుకున్నాను. అలానే టమోటో ముక్కలు, అలానే పేస్ట్ ఉంటుంది. చాలు. ఇది మొత్తం కలిపేసుకో. ఇక్కడైతే వాటర్ అయితే వేసేసుకున్నా కొద్దిగా. అలానే చికెన్ మసాలా అంటే చాలు. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే చపాతీ అయితే చేసేసుకున్నాము. పెంచి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 4 చపాతీ అయితే చేసేస్తాను. చూడండి, 4 అయితే చపాతీస్ అయితే చేసేసుకున్నాము. ఇలా రౌండ్గా చేసి ఆయిల్ వేసి చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీస్ అయితే. చూడండి, ఇలా రౌండ్గా చేసి ఆయిల్ వేసుకొని ఇలా మడత పెట్టుకోవాలి. చపాతీ అయితే తిప్పుకుంటుంది. చూడండి, ఇప్పుడైతే వేసేద్దాము ఆయిల్. పెంచి అయితే బాగా వేడెక్కింది. నాన్న దగ్గర పోతావు, నాన్న పిలిచినప్పుడు పోవద్దు. పో, ఈడ కూర్చో, నీకు అప్పు పెడతాను ఇప్పుడు. ఇలా ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. చపాతీ చికెన్. ఇక్కడైతే అంతే, అక్కడ వరకు. ఇక్కడైతే చపాతీ అయితే రెడీ. చికెన్ ఎలా వచ్చిందో చూసేద్దాము. చూడండి, చికెన్ అయితే ఉడికింది. చూడండి, ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. చపాతీ చికెన్ అయితే రెడీ అండి. స్పూన్ ఇక్కడైతే ఫస్ట్ సర్వ్ అయితే చేసేసుకుందామండి. అలానే చపాతీ ఆయనైతే లెగ్ పీస్ తెచ్చాడు. యమ్మీ యమ్మీగా ఉందండి ఇది. చూడండి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ఒకసారి టేస్ట్ చేసి చాలా వేడిగా ఉంది. సూపర్గా వచ్చిందండి. మీరు కూడా.